ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు అపోస్తుల కార్యాల గ్రంథం 18వ అధ్యాయాన్ని ధ్యానించబోతా ఉన్నాం. దానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఇదిగోనైనా నీ యొక్క వాక్య లేఖనాల్లో నుండి అపోస్తుల కార్యాలు మేము 18వ అధ్యాయాన్ని ధ్యానిస్తుండగా నా నోట మీ మాటలు ఉంచి మీ చేతులను నివసింపచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, అపోస్తుల కార్యం 18వ అధ్యాయం ధ్యానం చేయబోతా ఉన్నాం. చూడండి, అటు తర్వాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథుకు వచ్చి పొంతు వంశీయుడైన ఆకులను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి వద్దకు వెళ్ళాడు. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లోదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున, రోమా పట్టణం విడిచంటే యూదులందరూ వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించాడంట. చూడండి, ట్రంప్ గారు ఇండియా వాళ్ళందరూ వెళ్ళిపోవాలన్నా పాకిస్తాన్ అందరూ వెళ్ళిపోవాలని చెప్తాను చూడండి. అలాగా రోమాలో ఉన్న యూదులందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఈ చక్రవర్తి ఆజ్ఞ ఇచ్చాడంట. హల్లెలూయా. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు, వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. ఎవరు? ఆకుల ప్రిస్కిల్ల అనే దంపతులు. హల్లెలూయా. వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురం ఉండెను. వారు కలిసి పని చేయుచుండిరి. అతడు ప్రతి విశ్రాంతి దినమున, అతడు వాడుకమట, విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్తులను ఒప్పించుచుండెను. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యం బోధించుటయందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢంగా సాక్ష్యం ఇచ్చుచుండెను. ఈ ఆకులా ప్రిస్కిల్ల యూదులే, ఈ పౌలు యూదులకే యేసే క్రీస్తని, అనగా ఆయనే మెస్సీయా అని, ఆయనే లోకరక్షకుడని, ఆయనే సృష్టికర్త అని, సమస్త ప్రవక్తలు ఎవరి గురించి అయితే ప్రవచించాయో ఆ ప్రవచన సారం యేసు క్రీస్తే అని అతడు ప్రకటిస్తూ వచ్చేవాడు అన్నమాట. తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను కూడా ఒప్పించుచూ ఉండెను. ఒప్పుకునేవారు. అతని బోధకు జనులు ఆశ్చర్యపోయేవారు. అది దేవుని ఆత్మ ప్రేరణ ద్వారా బోధింపబడిన బోధ కాబట్టి ఇంకా ఎవరు ఎదురాడటానికి కానీ దానికి వంకలు పెట్టడానికి కానీ లేదు. ఆమేన్, హల్లెలూయా. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యం బోధించుటయందు ఆతురత గలవాడే యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. ఇంకెందులో మొహమాటం లేదు. యేసే దేవుడు అంటాను నేను, అలాగే యేసే క్రీస్తని ఆనాడు పౌలు యూదులకి గ్రీసు దేశస్తులకి నొక్కి చెప్పాడు మాట, ఒప్పించుచూ ఉన్నాడు మాట. యేసే క్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తమ వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులని, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి, అంటే వారు వినకపోతే ఏం చేసేవాడు అంటే వస్త్రాలు దులిపేవాడు. చూడండి, నాకేం అవసరం లేదు ఇక్కడిది అని చెప్పి చేతులు దులుపుకి వెళ్ళిపోతాడు చూడండి. అలాగా పౌలు అక్కడ వారి ఎదుట వస్త్రాలు ఒక చోట పాదూలు దులిపాడు, ఇక్కడేమో వస్త్రాలు దులిపి మీ నాశనానికి మీరే పాత్రులు అని చెప్పాడు. అంటే నమ్మితే రక్షణ పొందుతారు, నమ్మకపోతే శిక్ష. ఆ శిక్ష ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ అంచె దినాన, జడ్జిమెంట్ డే, తీర్పు దినాన చాలా అది భయంకరంగా ఉంటుందని చెప్పి పౌలు వాళ్ళు చెప్పి, ఇంక నేను అన్యజనుల వద్దకు వెళ్ళిపోతాను. యూదులు ఇంక విన్నప్పుడు ఏం చేస్తాడు అంటారు కదా, చిలక చెప్పినట్టు చెప్పినా లేదు వాడు అంటారు చూడండి. అలాగా వస్త్రాలు దులుపుకుని మీ నాశనముకు మీరే ఉత్తరవాదులు, అంటే మీ మీదనే ఉంటుంది రక్తం అన్నారు కదా. ఈ దోషం మా మీద మా బిడ్డల మీద ఉండని మన యూదులు యేసు ప్రభువాన్ని సిలువేసినప్పుడే కోరుకున్నారు కదా. కింద పుట్టినోట్లో మీ రక్తం మీ మీదనే ఉండును, ఆ దోషం మీ మీదే ఉంటుంది అంతవరకు. ఎప్పుడైతే మీరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో అప్పుడు మీ మీద ఉన్న దోషం కొట్టివేయబడద్దని చెప్పాడు. హల్లెలూయా. నేను నిర్దోషిని, ఎందుకంటే సువార్త చెప్పకపోతే, యేసే క్రీస్తుని మేము ప్రకటించకపోతే, ఆయనే లోకరక్షకుడు అని మీకు చెప్పకపోతే మేము దేవుని దృష్టిలో దోషులు అవుతాం. దేవుడు రేపొద్దున మమ్మల్ని లెక్కడుగుతాడు, మీకు తెలుసు కదా నా గురించి, మీరెందుకు ఇతరులకి దాన్ని చెప్పలేదు అంటాడు. అందుకనే పౌలు ఇక్కడ వార్త చెప్పి అక్కడ నుండి బయలుదేరి నేను నిర్దోషిని. నేను మీకు చెప్పాను, మీరు నమ్మలా. మీరు దోషులు అవుతారు తప్ప నేను మాత్రం నిర్దోషిని అవుతాను. ఒకవేళ నేను కనుక మీకు యేసే క్రీస్తు అని కనుక చెప్పకపోతే, ఆయనే లోకరక్షకుడని కనుక నేను కనుక మీరు నోరిప్పి మీకు తెలియజేయకపోతే ఆ దోషం నా మీద ఉంటుంది. నేను దేవుని దృష్టిలో దోషిని అవుతాను. అందుకే నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటాడు. ఎందుకంటే దేవుడు అతన్ని ఎన్నుకున్నదే అందుకు, అన్యజనులకు వెలుగ్గా అనేక మందికి యేసుక్రీస్తుని పరిచయం చేయడానికి పౌలుని దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకనే పౌలు తన యొక్క పరిచర్యను ఏమాత్రం కూడా తక్కువ చేయలేదు. అపోస్తుల కంటే నేను ఏమాత్రం తక్కువ వాడిని కదని యూదులకేంటి, గ్రీసు దేశస్తులకేంటి, అన్యులకేంటి, అందరికీ కూడా సువార్త ప్రకటించాడు. అది పౌలు యొక్క గొప్పతనం. హల్లెలూయా. ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని చెప్పి వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతియ ఎస్తు అను ఒకని ఇంటికి వచ్చాను. అక్కడేమి యూదులైన ఆకుల పిస్కల ఇంటికి వచ్చాడు. అక్కడి నుంచి బయలుదేరి తీతియ ఎస్తు అను ఒకని ఇంటికి వచ్చాను. అతని ఇల్లు సమాజ మందిరంలో ఆనుకొని ఉండెను, కలిసి ఉండేదన్నమాట. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు అను తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచి, సమాజ మందిరపు అధికారి మారిపోయాడు పౌలు బోధ విని విశ్వాసం ఉంచాను. మరియు కొరింథులు అనేకులు విని విశ్వాసం ఉంచి బాప్తిసం పొందారు. హల్లెలూయా. ఏంటి, యేసే క్రీస్తు అని చెప్తే చాలా అందరూ మారిపోయి బాప్తిసం పొందారు. ఈరోజు యేసు ప్రభు అని తెలుసు, మృతుల్లో నుండి దేవుడు తన కుమారుని లేపాడని తెలుసు, ఆయన పునరుద్ధారుడని తెలుసు, ఆయన శక్తిమంతుడని తెలుసు, ఆయన దేవుడు అని పిలువబడ్డానికి అర్హుడు అని కూడా ప్రజలకి తెలుసు. కానీ ఆయన దగ్గర రావడానికి ఏంటో మరి ఆటంకం, నాకు అర్థం కాదు. హల్లెలూయా. కాబట్టి అనేకులు విశ్వసించి బాప్తిసం పొందిరి. రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండొద్దు. దేవుడు చెప్తున్నాడు పౌలుతో. ఇంకా సరిపోదు ఇది, ఇంకా గట్టిగా చెప్పాలి, నేనే దేవుణ్ణని మీరే నాకు సాక్షులు అని చెప్పాడు కదా ఆయన. దేవుడు ఎన్నుకున్నదే పౌలుని అంతే కదా. కాబట్టి ఏం చెప్తున్నాడు, భయపడక మాట్లాడు, మౌనంగా ఉండొద్దు అసలు నువ్వు. మనం నోరు కనుక మూసుకుంటే, మనం కనుక సువార్త చెప్పకపోతే అనేక మంది నశించిపోయి నరకానికి పోతారు. కాబట్టి విశ్వాసులు, దేవుని గురించి తెలిసిన దైవజనులు కానీ విశ్వాసులు కానీ అసలు మౌనంగా ఉండకూడదు, సువార్త చెప్పాలంతే. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి పౌలుకి దేవుడు ఏం చెప్పాడు? నువ్వు మౌనంగా ఉండొద్దని చెప్పాడు.
హల్లెలూయా. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ రాత్రివేళ దర్శనమందు ప్రభు కళల ద్వారా, దర్శనాల ద్వారా తన ప్రజలతో మాట్లాడేవాడు. మా తల్లిగారికి కూడా దేవుడు దర్శనం ఇచ్చే అదే రోజు చనిపోయిన వాడిని బ్రతికించి ఆయనకు సాక్షిగా ఆనాటి నుండి నేటి వరకు అనేక మంది దేవుని తట్టు తిరగడానికి ఆవిడ పనిచేశారు. ఆవిడ తర్వాత మేము కూడా అదే పనిలో ఉన్నాం. దేవునికి మహిమ కలుగును. చూడండి, అనేక రాత్రి వేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడు, మౌనంగా ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడో రాడు. ఇంకా దేవుడు ఇలాగ బలపరుస్తూ ఉంటే, వెనుతట్టి మనల్ని వెన్నంటే ఉంటే, ప్రోత్సహిస్తూ ఇస్తూ ఉంటే ఎందుకు ఆగుతాం దేవుడి గురించి చెప్పకుండా? చెప్తాం అదే హాని చేటుకు నీ మీద ఎవడు రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనం ఉన్నారు పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు 1 సంవత్సరము 6 నెలలు అక్కడ నివసించాను. ఎక్కువ సంవత్సరాలు వారు ఏం సేవ చేయలే, ఒక్క చోట కొద్ది రోజులు మాత్రమే ఉన్నారు. అక్కడ ఉన్న వారందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేశారు. మతం మార్చారు కాదు అర్థం, నిత్య రాజ్యానికి వారిని వారసులుగా చేశారని చెప్పుకోవాలి. మతం మారితే ఏంటి? మతాలు భూమి మీద బోల్డు ఉన్నాయి, కానీ పరలోకానికి చేర్చే మార్గం మాత్రం యేసుక్రీస్తు మార్గమే అని చెప్పాలి మనం. ఆమేన్. గల్లియోను అకయాను అధిపతిగా ఉన్నప్పుడు యూదులు ఏకీభవించి పౌలు మీదకి లేచి న్యాయపీఠం ఎదురుకు అతన్ని తీసుకుని వచ్చి, హల్లెలూయా, వీడు ధర్మశాస్త్రమును వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించున్నాడని చెప్పిరి. పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గల్లీయోను, యూదులారా, హల్లెలూయా, ఇది యొక్క అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన ఎడల నేను మీ మాట సహనముగా వినటం న్యాయమే. ఇది ఏదో ఒక ఉపదేశం గురించి పెద్ద గొడవ ఏముంది? ఏమన్నా దొంగ, తీవ్రవాద, జనాలను చంపేస్తున్నాడా? అతన్ని న్యాయం తీర్చడానికి ఏముంది అతని దగ్గర? ఏదో ఒక మార్గం, క్రీస్తు మార్గం గురించి చెప్పుకుంటున్నాడు అతను, చెప్పుకోనివ్వండి మీకేంటి అని చెప్పాడు అనమాట. ఏదో ఒక ఉపదేశము, పేర్లను మీ ధర్మశాస్త్రం గురించి వాదమైతే మీరు దాన్ని చూసుకోండి, మీరు చూసుకోండి. ఇలాంటి సంగతుల గురించి విమర్శ చేయడానికి నాకు మనస్సు లేదని చెప్పాడు అనమాట అధికారి. హల్లెలూయా. యూదులతో చెప్పి వారిని న్యాయపీఠం ఎదురు నుండి తోలివేశాడు. పండే ఏం చెప్తున్నాడు పౌలు? మీకు మీ ధర్మశాస్త్రంలో ఉన్న దేవుడి గురించే చెప్తున్నాడు, అది మీరు చూసుకోండి, నేనే న్యాయాధిపతిని, నేను ఎందుకు చెప్తాను అని చెప్పి తోలేసాడు అనమాట అక్కడి నుంచి.
అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన ఫస్తేనేసును పెట్టుకుని, హల్లెలూయా, న్యాయపీఠం ఎదుట కొట్టసాగిరి. చూడండి వీళ్ళ పనులు చూడండి. అధికారి అయిన పొస్తేనేసును, ఒక అధికారిని కొడుతున్నాడు అనమాట. ధర్మశాస్త్ర గ్రంథంలో ఏముందో, నీ పై అధికారిని దూషించకూడదు, కొట్టకూడదు, వాడికి ఎదురు తిరగకూడదు, వాడి అధికారికి నువ్వు లోబడాలని చెప్పింది ధర్మశాస్త్రం. మరి ఇలా ధర్మశాస్త్రం ఎక్కడ పాటిస్తున్నారు? మోషే ధర్మశాస్త్రాన్ని. అయితే గల్లీయోను వాటిలో ఏ సంగతి గురించి లక్ష్య పెట్టలేదు. పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకుని తనకు మొక్కుబడి ఉన్నందున క్రేంకేయులో తల వెంట్రుకలు కత్తిరించుకుని ఒక ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరాను. ప్రిస్కిల్ల ఆకుల అనువారు అతనితో కూడా వెళ్ళిరి. వారు ఎఫెసుకు వచ్చినప్పుడు అతడు వారిని అక్కడ విడిచిపెట్టి తాను తర్కించుచుండెను. వారింకను కొంతకాలం ఉండమని అతన్ని వేడుకొనగా అతడు ఒప్పగా, దేవుని చిత్తమైతే మీ వద్దకు తిరిగి వస్తానని చెప్పి వారి వద్ద సెలవు పుచ్చుకున్నాను. ఇక్కడ పౌలు తలనీలాలు సమర్పించాడంట. హల్లెలూయా. వెంట్రుకలు అంటే నాజీరు అంటారు దాన్ని బైబిల్ ప్రకారంగా, బైబిల్లో ఉన్నదే. కత్తిరించుకున్నాడు అనమాట, మొత్తం గుండు కాదు. హల్లెలూయా. అక్కడ కొంతకాలం ఉండిన తరువాత బయలుదేరి వరుసగా గలతీయ ప్రాంతమును ఫ్రుగియ యందును సంచరించి శిష్యులందరినీ స్థిరపరిచెను. ఆమేన్. అతని పని చూడండి, అతను ఎక్కడికి వెళ్ళినా అక్కడ సంఘాన్ని బలపరచడం, వారికి దేవుని గురించిన విషయాలు తెలియచేయటం, అనేక మందిని ఆకర్షించడం, దేవుని తట్టు త్రిప్పడం. అదిగాక దేవుడే అతనికి నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు నా గురించి సాక్ష్యం ఇవ్వి అని దేవుడు కూడా అతనికి కలలో దర్శనమిచ్చి భయపడక మాట్లాడము, మౌనంగా ఉండదని చెప్పాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పట్టణంలో బహు జనం ఉందన్నాడు అంట తనకి. దేవుడికి ఎక్కడ ఏ దేశంలో ఎంతమంది మారాలో, ఏ ఊర్లో ఎంతమంది ఆయన తట్టు తిరగాలో, ఏ వార్డులో ఎంతమంది దేవుడి తట్టు తిరగాలో, ఎంతమంది ఆయనకి ఇష్టమో, ఎంతమంది ఆయన రాజ్యంలో ఆయనతో పాటు ఉండాలో ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలోకి నువ్వు రావటమే నీ పని. హల్లెలూయా. అలెగ్జాంద్రి వాడైన అపోల్లో ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనమందు ప్రవీణుడై ఉండెను. ఎవరు? అలెగ్జాంద్రి వాడైన అపోల్లో. హల్లెలూయా. పౌలు ఎవరు, అపోల్లో ఎవరు అంటాడు కదా ఒక చోట. అపోల్లో మాట ఈయన యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనములు యందు ప్రవీణుడై ఉండెను.
అతడు ప్రభు మార్గం విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకున్నవాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా, అది ఆధ్యాత్మికంగా మనం దేవుని తట్టు తిరగడం. హల్లెలూయా. తన ఆత్మ యోహాను బాప్తిసం వివరంగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాటలాడనారంభించెను. ప్రిస్కిల్ల అకులయు విని అతని చేర్చుకుని, ఇక చూడండి, ప్రిస్కిల్ల, అకుల అలాగే అపోల్లో దేవుని మార్గం మరీ పూర్తిగా అతనికి విశదపరిచిరి. ఆకుల ప్రిస్కిల్ల ఏం చేశారు? దేవుని మార్గం ఇంకా పూర్తిగా వారికి విశదపరిచారన్నమాట. తరువాత అతడు అకయాకు పోదలిచినప్పుడు అతన్ని చేర్చుకున్న వాళ్ళని సహోదరులు ప్రోత్సాహపరచు అక్కడ శిష్యులకు వ్రాసిరి. అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేశాను. హల్లెలూయా. యేసే క్రీస్తని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగముగానే గట్టిగానే ఖండించాడు. యూదులకు కూడా యేసు క్రీస్తుని గూర్చిన సువార్త చెప్పాడు ఈ అపోల్లో. ఇతడు యూదుడే. చాలామంది అంటారు కదా, ఇజ్రాయెల్ ఎవరు మారారు అంటారు. బోల్డు మంది మారారు, మారుతారు, ఇంకా అనేక మంది మారవలసి ఉంది. కాబట్టి దేవునికి ఇష్టంగా మనం జీవిందాం. ఈ యొక్క 18వ అధ్యాయం పూర్తయింది. ఇక్కడ దేవుడు పౌలుతో మాట్లాడాడు. హల్లెలూయా. ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడతాడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలు కారణభూతుడా, ఈరోజు ఈ యొక్క 18వ అధ్యాయం ధ్యానించడానికి కృపించావు. ఇంకా అకుల, ప్రిస్కిల్ల అలాగే అపోల్లో నన్ను తండ్రి వీరందరూ కూడా నేను తెలుసుకోవటం, వారు యూదులైనప్పటికీ కూడా నీవే దేవుడు అని, రక్షకుడు అని. కొందరు యూదులు నేను నమ్మకపోయినా యూదుల్లో నుండి గ్రీసు దేశస్తులోంచి నన్ను తండ్రి అన్యజనుల్లోంచి అనేక మందిని ఎన్నుకున్నా, ఏర్పరచుకున్నాం. కాబట్టి నీకు ఇష్టలుగా జీవించే ధన్యత భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాం. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బాగుగా దీవించును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్, ఆమేన్. ఇక్కడ మనకి 18వ అధ్యాయం పూర్తయింది. రేపు 19వ అధ్యాయం చదువుకుందాం.